రఘు గారు, అదేవిధంగా కరుణాకర్ ఇంటర్నెట్ ప్రొవైడర్స్. మరి ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో cable T V, internet, telecom services కొంత ఇబ్బందికరంగా మారుతుంది. గత రెండు నెలల నుంచి ఈ కేబుల్స్ కటింగ్ వల్ల ప్రజలకు, వ్యాపారస్తులకు, సంస్థలకు, అన్ని రకాల పౌరులకు, వ్యాపారులకు కాకుండా అన్ని రకాల సంబంధించినటువంటి పౌరులకు ఈ internet, cable T V, telecom services ఈ మూడు వ్యవహారాలు బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. టీజీ టీజీ ఎస్పీడిసిఎల్ పవర్కు సంబంధించినటువంటి సంస్థ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి వేసినటువంటి కేబుల్స్ కొంత కట్ చేయడం జరుగుతుంది. మరి దాదాపుగా ఈ కటింగ్ వల్ల ఇరవై దాదాపుగా ఈ రెండు నెలల నుంచి ఈ మూడు సర్వీసెస్ అనేటివి చాలా జాగాలలో షట్ డౌన్ అయిపోయినాయి. వ్యాపారస్తులు, మరి అదేవిధంగా సంస్థలు, వర్క్ ఫర్ హోమ్ చేసుకునే వారికి అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దానికోసం ప్రజల కోసం ఆ ప్రజలకు అప్పీల్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇది ఈ మధ్యకాలంలో కటింగ్స్ వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది షట్ డౌన్. మరి ఇంకా ఈ టీజీడీసీపీఎల్ వైర్లు కట్ చేయడం వల్ల మరి రాబోయే కాలంలో హైదరాబాద్ మరియు రాష్ట్రమంతా internet, cable T V and telecom services బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి అందరికీ ప్రజలకు మేము కోరుతున్నాం ఏంటంటే, ఇది మీరు కోఆపరేట్ చేయాలి. ఈరోజు టీజీ టీజీ డిసిపిఎల్ ఈ సంస్థ అనేది మరి ఈ వైర్లు తీసేయడం జరుగుతుంది కాబట్టి దానికి చర్చలు జరుపుతున్నాము, మాట్లాడుతున్నాము. దాంట్లో ఏంటంటే ఈ బ్యూటిఫికేషన్ కోసం మేము ఈ పని చేస్తున్నాం కాబట్టి ఈ వైర్లు ఉండకూడదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు సంస్థ వాళ్ళు. మరి దానివల్ల గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి సర్వీసెస్ ఇస్తున్నాం కాబట్టి దీంట్లో ఒక ఫైబర్ రూపకంగానే ఈరోజు సర్వీసెస్ ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ కానీ, కేబుల్ టీవీ కానీ, టెలికాం సర్వీసెస్ కానీ ఫైబర్లోనే ట్రాన్స్మిషన్ అయితే ట్రాన్స్మిషన్ అవుతుంది అనే విషయం అందరికీ తెలిసిందే. మరి వైర్లే లేనప్పుడు మరి ఇవి సర్వీసెస్ కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది కాబట్టి ప్రజలంతా గమనించాలి. మరి ఈరోజు టీజీ డిసిపిఎల్ సంస్థ, ఎస్పీడిసిఎల్ అనే సంస్థ మరి ఈరోజు వైర్లన్నీ కట్ చేస్తుంది కాబట్టి కొంత ఇబ్బందికరంగా సమస్య వస్తుంది. మరి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయింది, రేపు హండ్రెడ్ పర్సెంట్ కూడా కావచ్చు. ఛానల్స్ రాకపోవచ్చు, ఇంటర్నెట్ రాకపోవచ్చు, అదేవిధంగా టెల్స్ అవర్స్ కూడా చాలా శాతం ఓవర్ హెడ్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ ఉన్నాయి కాబట్టి బంద్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, మరి మాకు కోఆపరేట్ చేయండి. ఈరోజు ఈ సంస్థ కొంత ఈ కేబుల్ తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రెండు నెలల్లో ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం మంచిదే, బ్యూటిఫికేషన్ అనేది ఉండాలి. ఈ వైర్లు అనేటివి ఆ, ఉండకూడదు, అన్ని వైర్లు ఉండకూడదు, కానీ కొన్ని వైర్లతో వ్యాపారం చేయాలని దాని విషయంలో సింగిల్ వైర్ ప్రపోజల్ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సిఎండి గారు వారికి ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దానికి ఇంకా అనుమతులు రాలేదు. మరి దీంట్లో లక్షలాది రూపాయలు జిఎస్టి, పోల్ ట్యాక్స్, సిజిఎస్టి రకరకాలుగా ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ట్యాక్స్ రూపంగా కూడా ఇటు ఇంటర్నెట్ ఆపరేటర్లు, కేబుల్ ఆపరేటర్లు, అదేవిధంగా టెలికాం సర్వీసెస్ సంస్థలు కూడా మరి ప్రభుత్వానికి అండదండగా ఉంటూ ట్యాక్సులు కడుతూ అన్ని రకాలుగా మరి ప్రభుత్వానికి అండదండ ఇస్తున్న సందర్భంగా మరి ఈరోజు ఈ విధంగా జరగడం కొంత బాధాకరం. కాబట్టి ప్రజలు దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన దాని ప్రకారంగా బ్యూటిఫికేషన్ని ఒక బండల్ రూపకంగా కట్టాలంటే గడిచినటువంటి ఒక రెండు నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు హ్యాత్వే, జీటీపీఎల్, ఎస్ఎస్సి, ఏషియా నెట్, మరి I I S P providers, internet providers, infra వాళ్ళు, అదేవిధంగా టెలికాం సర్వీసెస్ వాళ్ళు అందరూ కూడా హైదరాబాద్ని బ్యూటిఫికేషన్ కిందికి చేయడం మరి చేయడం అనేది మొదలుపెట్టిండ్రు. బ్యూటిఫికేషన్ అవుతుంది. కానీ ఈ మధ్యకాలంలో కొంత మరి అతి ఉత్సవమా మరి నార్మల్గానా టీజీ సంబంధించిన ఎస్పీడిసిఎల్ సంస్థ మరి పూర్తిగా వైర్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా తొలగించడం జరిగితే ఈ తొలగించడం వల్ల ఈరోజు సర్వీసెస్ అంతా మరి cable T V, internet and telecom services ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని ప్రజలంతా గమనించవలసిందిగా కోరుతున్నాం.